Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మనవడు, మనవరాళ్ళు తాత తాత అని పిలుస్తూ ఉంటే.
తాతయ్య, ఆ తాతయ్య అన్న పిలుపు ఉంటుంది చూసారా, సూపర్.
యో తాతయ్య. హా! హ్మ్. సో, టైమంతా అలా గడిచిపోతోంది.
బాగా
హ్మ్.
వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం టిఫిన్లు, బాక్సులు ఇది ఇవ్వాలి, అది కూడా వాళ్ళకి ఏం పెట్టాలి, వాళ్ళు ముందే అడుగుతారు, అరే మీ ఏం కావాలరా మీకు అంటే వాళ్ళు ఏదేదో చెప్తారు.
ఆ! ఏ
ఈ ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్లు వచ్చినాయి కదమ్మా, కొన్ని హోటల్స్ ఫాస్ట్ అవి మటుకు ఇవ్వను.
ఆ! నూడిల్సు, పాస్తాలు.
తింటే ఇడ్లీ తిను, దోశ తిను, పూరి తిను అని.
ఆ!
మరి దానికి ఎందుకు మమ్మల్ని అడుగుతారు, అదే పెట్టండి అంటాడు.
<laughs> ఓకే.
దాంతో అది టైం పాస్ బాగా మాకు
హ్మ్. వాళ్ళతో పిల్లల్లా కలిసిపోయి.
అసలు చాలా హ్యాపీగా ఉంది.
ఆ! హ్మ్.
ఇదేమ్మా ప్రపంచం.
మీరు వెరీ ఇనీషియల్‌గా నా ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లో చెప్పారు. అసలే నన్ను గర్విష్టి అనుకునేవాళ్ళు. అది ఎంతసేపు మనం సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుంటాం. ఎదుటి వాళ్ళకి అది అహంభావమో, గర్విష్టో, ఇంకోటో, ఇంకోటో అనుకున్నప్పటికీ మనకి లాభమేమో కాకుండా నష్టపోయేది చాలా ఉంటుంది కదా!
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా. అది మనకు తెలియదు.
హ్మ్.
అంటే ఈ గర్విష్ట అనుకుంటున్నాను చూసారా, వాళ్ళకి తెలియదు అది, వాళ్ళ ప్రపంచం వాళ్ళదే.
ఆ! అవును.
కొంచెం చదువుకొని మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు ఓ మనం అలా అలాంటి వాళ్ళని ఎలా బతకాలి, ఎలా బతకాలి, అందుకే వీళ్ళు ఇంత సక్సెస్ అయ్యారు అన్నది కూడా నేను నేర్చుకున్నా వాళ్ళని చూసి.
హ్మ్.
కానీ మనం వాళ్ళ కాదు, ఆల్రెడీ నేనేంటో తెలిసిపోయింది, ఇంకెందుకు అదే చేసేద్దాం, మెయింటైన్ అవుతాం, అలాగే మెయింటైన్ అయిపోవటం అంతే.
హ్మ్. అవును. <laughs> హ్మ్. చాలా వరకు రిజర్వ్‌డు, ఇంట్రోవర్టు అవన్నీ మళ్ళీ వేరే. మీరనుకున్నట్టుగా ఒక సెల్ఫ్ రెస్పెక్టు నేను మిగతా వాళ్ళ దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వద్దు. అందులోనూ మొహమాటం ఎక్కువ ఇవన్నీ ఉన్నప్పుడు ఇలా గిరిగీసుకొని అందులోనే ఉండడం స్టార్ట్ చేశారు మీరు.
అవును అవును,
కాకుంటే ప్రసాద్ బాబు గారు ఎందుకని అలా ఆ ఫేజ్‌లో అలాగే ఉన్నారు అనేది అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉండుంటారు కదా!
అదేనమ్మా వాళ్ళు అలా అర్థం చేసుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చిరంజీవి.
హ్మ్.
పొగరబోతులాగా గర్వంగా ఉండేవాడు కదా అని ఒంగోలు వాళ్ళకి అంతే లేరా అనేవాడు మళ్ళా.
ఆ!
అంటే తను ఒంగోలులో చదువుకున్నాడు.
<laughs> హ్మ్.
అలాగే ఎక్కువ తను చాలా బాగా అతను సరదాగా ఉండేవాడు. కాకపోతే కొంత మనుషులు చూసినప్పుడేమో మరీ ఇది నటించడం అంటారు చూసారా తెర వెనుక, అది చూస్తే నాకు అసహ్యం వేసేది.
హ్మ్.
వాడు సరిగ్గా మాట్లాడేవాడు కూడా కదా. ఇప్పుడు ఒక పక్క మిమ్మల్ని తిడుతూ మీరు రావటంతోనే మీ కాళ్ళకు దండం పెడుతుంటే ఎలా ఉంటుంది?
వెనకాల హ్మ్.
పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఆర్టిస్టులు, ఒక పెద్ద ఆయన అయితే సార్ ఎలా ఉంది సినిమా చూశారు కదా, అబే బోరే చెత్త దండారెడే బో సూపర్ అండి మీ సినిమా, ఎలా ఉంటుంది మనకి పక్కనే నేను
పక్కనే. మళ్ళీ మీరేం చెప్పలేరు.
ఏం ఏమంటా, చాలా పెద్ద ఆర్టిస్ట్ ఆయన, ఏమంటాం మనం?
ఏమనలేరు. ఆ!
మేము ఇంత నటించాలా,
ఆ! తెర మీదే కాదు ఇలా <laughs>
తెర మీద కాదు ఇది ముందు నేర్చుకోవాలి. ఆ యాభై ఆరు ఏళ్ళు వచ్చి ఇంకా ఏం నేర్చుకుంటాను చాలే ఉన్న చాలా అన్న దీనికి కూడా వచ్చాను నేను.
ఆ!
ఈ ఎక్కువ ఇన్సిడెంట్లు చూసిన దగ్గర నుంచి ఒక రకంగా సినిమా మీద కూడా నాకు అసహ్యం పుట్టింది. ఉన్న ఫ్యాక్ట్ చెప్తాను కదా, ఎక్కడో ఇద్దరు ముగ్గురు ఉంటారు నాలాంటి మూర్ఖులు ఉండొచ్చు,
హ్మ్. <laughs>
ఈ వీళ్ళే ఎక్కువ ఉన్నారు.
హ్మ్. ఇప్పుడు తెర మీద ఎక్కువ సినిమాల్లో యాక్ట్ చేయాలి అనుకున్నట్టుగా ఎక్కువ మంది ఆర్టిస్టులు, ఎక్కువ మంది డైరెక్టర్స్ వీళ్ళందరితో కూడా నటించాలి అనే ఒక ఫీల్ అలా ఉండేదా మీకు?
అది డైరెక్ట్ వీళ్ళతో నాకు ఎవరన్నా ఒకటే, రామారావు గారు అవ్వచ్చు, నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, వాళ్ళతో మామూలుగానే యాక్ట్ చేసేవాడిని.
ఆ!
ఈయన చాలా గొప్ప ఆర్టిస్టు అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు ఉండేది కాదు.
హ్మ్.
అది చెప్పానే, లోపల వాడు ఇది చేసాడు. మామూలు జనరల్గా మటుకు మనం ఎక్కువ సినిమాలు చేయాలి, నెంబర్ ఆఫ్ డైరెక్టర్ దగ్గర చేయాలి.
హ్మ్.
ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది, ఆ స్టైల్ ఉంటుంది.
స్టైల్ ఉంటుంది.
అది నేను నేర్చుకోవాలి.
హ్మ్.
ఆయన బాలచంద్ర గారితో నేను చేసినప్పుడు అంతులేని కదా నేను చేసింది ఆయనతో. ఎక్కువ కెమెరా పక్కనే ఉండేవాడు, బయటకు అక్కడికి వెళ్ళేవాడు కాదు. ఆయన చూసి నీకేంటి డైరెక్షన్ ఇంట్రెస్ట్ అన్నాను. లేదు సార్, ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది కదా, అది చూస్తున్నానండి. మరి ఆర్టిస్ట్ అవ్వాలా డైరెక్టర్ అవ్వాలా? ఆర్టిస్టే సార్, నేను ఫస్ట్ ఆర్టిస్ట్నే, కానీ డైరెక్షన్ మటుకు నేను ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక్కొక్క టైప్ ఆఫ్ టేకింగ్ ఉంటుంది, అది నేర్చుకోవాలి నాకు ఉందండి. సరే భవిష్యత్తులో నువ్వు డైరెక్ట్ అవుతావు అని
హ్మ్.
ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక్కొక్కటి నేర్చుకోవాలని ఫస్ట్ నుంచి నాకు కోరిక. అంటే కొంచెం సినిమాల గురించి ఆ రుచి మెల్లిమెల్లి చూస్తున్నా.
హ్మ్.
వీటన్నిటికి ఏది బెటర్ డైరెక్షన్. ఈ డైరెక్షన్ అన్నది ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క టైప్గా తీస్తున్నాడు.
ఆ!
వీళ్ళతో మనం ఏదన్నా నేర్చుకుంటే భవిష్యత్తులో మనకి ఇది ఉపయోగ వేషాలు రాకపోతే డైరెక్టర్ అవుదాం అన్న ఆలోచన నేర్చుకుంటూ ఉన్నాం.
హ్మ్.
రాసుకునేవాడిని <clears throat> ఇంటికి వచ్చి, ఈ టైప్ ఆఫ్ షాట్ ఇలా తీశాడు అని రాసుకునేవాడిని, బుక్లో నోట్ చేసి పెట్టుకున్నాను.
హ్మ్.
తర్వాత ఆయన అన్నాడు, డైరెక్షన్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒక కొన్ని రోజులు నీకు బోర్ కొడితే డైరెక్షన్కి వెళ్ళిపో, డెవలప్ అవుతావు, నువ్వు ఇంట్రెస్ట్ ఉంది నీకు, ఆ తపనుందా అని. అని ఇంకా ఆయనతో బాగా చనువు అలవాడేది. అక్కడి నుంచి ప్రతి షాట్కి నన్ను పిలవటం, కూర్చోవడం.
హ్మ్.
నేను నాకు బ్రెయిన్లో నేను మళ్ళా సాహస బాలని ఒక మెంటల్ వాళ్ళ మీద మెంటల్ హ్యాండ్గా మా అబ్బాయిని కూడా కలిపి ఒక నలుగురు పిల్లల్ని తీసుకొని ఒక టెలిఫిల్మ్ లాంటి తీశాను. అప్పుడు ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఉన్న షా షాట్లు అప్పుడు నేర్చుకున్నాను కదా, ఆ షాట్లన్నీ తీసుకునేవాడిని.
అవును. హ్మ్.
మేము అంతులేని కథకు ఒక షాటు తీయలేకపోయాం అప్పుడు. అంటే బ్యాక్ సైడ్ నుంచి కెమెరా వస్తే వంటగది, హాలు, బయట వరండా, ఒకటే షాట్. అప్పుడు అది టేకుల మీద టేకులే, ఇంకా ఆయన వల్ల కాక కట్ చేశాం. నేను ఆ shot four hours five hours పెట్టుకొని ఒకటే షాట్ తీసా మొత్తం.
హ్మ్.
ఆర్టిస్టులు ఏమో టేకుల మీద టేకులు తింటున్నారు, ఈ మెంటల్ హ్యాండ్ వాళ్ళు కరెక్ట్గా ఏం చెప్పామో అదే చేస్తా ఉన్నారు అన్ని టేకుల్లో కూడా
ఆ! హ్మ్. ఫోకస్డ్‌గా ఉన్నారు వాళ్ళు.
వాళ్ళు ఫోకస్గా ఉన్నారు. అప్పుడు ఈ ఇంకా నేను అనుకున్న ప్రతి డైరెక్టర్ శ్రీధర్ అని ఒకరు, బాలచంద్ర గారు ఒకరు, రాఘవేంద్ర గారు, కోదండరామరెడ్డి, వీళ్ళు ఏం తీసేవాడు అనుకొని ఆ సీన్కి ఆ సీన్ అలా షాట్లు కాపీ కొట్టాను.
హ్మ్.
దానికి బంగారు నంది నాకు బెస్ట్ అవార్డుగా వచ్చింది.
వచ్చింది.
కానీ సినిమాకి చేయలేకపోయాను. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలు దగ్గర ఒక్కొక్క ఇది రేపు వర్క్ తీద్దాం అనుకున్న దగ్గర మటుకు నేను చెప్పేవాడిని, ఇలా తీస్తే మనం ఇవాళ ఫినిష్ చేసేయచ్చు, ఎందుకంటే నేను వెళ్ళిపోవాలి, నా స్వార్థం.
ఇంకో సినిమా ఉందక్కడ.
పొద్దున పొద్దునే ఉండే పాలకొల్లులో ఉన్నాను.
హ్మ్.
డైరెక్టర్ ఉండి రేపు పొద్దున్న తీద్దాంలే అన్నాడు. కాదు, ఇలా చేద్దాం, బాగోకపోతే మనం చెన్నైలో చేసుకుందాం, సినిమాకి అదే హైలైట్, ఆ షాటే సన్సెట్ సన్సెట్ ఇది అది నేను చచ్చిపోవటం అలాగా తీసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగ అప్పుడప్పుడు ఇలాగ పిచ్చి అంటారే, అదే తేడాగా ఉందిరా అని డైరెక్టర్ అంటే నేను వెళ్ళిపో ఇలా చేద్దాం అని చెప్పి మధుసూదన్ రావు గారని పెద్ద డైరెక్టర్ వి మధుసూదన్ రావు గారు, ఆయనతో ఫస్ట్ కృష్ణరాజు గారు శివమెత్తిన సత్యం సినిమా పేరు.
అవును. హ్మ్.
నేను లోపల కొత్త కదా మధుసూదన్ ఈయన పెద్ద డైరెక్టరు అని కృష్ణరాజు గారు చనువు, మధుసూదన్ రావు గారు నాకు అసలు తెలియదు ఎవరో కూడా. ఆయన హాయ్ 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 అంట సెట్ లోపలికి వెళ్ళిపోయారు. నేనంటే వన్ అండ్ టూ ఇచ్చింది వాళ్ళకి ఆ బ్రేక్లో, ఆ వన్ అండ్ టూలో చేసి వెళ్ళిపోవాలి.
హ్మ్.
హాయ్ అని వెళ్ళిపోయాను, డ్రెస్ వేసుకున్నాను, మేకప్ అలా ఉంది. సీనయ్య సీనయ్య అని అసోసియేట్ డైరెక్టర్ ఫైల్ ఇటు అనేది చూసుకున్నాను, డైలాగ్ చూసుకున్నాను, ఆ రెడీ అన్న వచ్చాడు ఆయన మధుసూదన్ రావు గారు లోపల. డైలాగ్ చూసుకున్నావా? చూసుకున్నాను. ఓకే రెడీ స్టార్ట్ కెమెరా అన్నాడు. రెండు లైన్లు నాలుగు లైన్లు చెప్పేశాను. కట్ అన్నారు. ఏ సార్ అన్న, డైలాగ్ చూసుకున్నాను, బాగా చెప్పానే. మనకు అసలు మన సైడ్ అంటే అసలు ఏం చెప్పినా ఏ తప్పు ఆ దీంట్లో ఉన్నాం మనం.
ఓ తప్పుండదు. ఏం తప్పుండదు మనం. ఆ!
బాగా చెప్పానే అన్న. ఏ డైలాగ్ చూసుకో.
హ్మ్.
ఎంత సీరియస్ నాకు డంగ్ అని బెల్లులో అయింది, తేడా వచ్చింది అని భయం వేసింది.
ఆ! ఏదో అయిందింకా.
సినయ్య ఏంటి ఈయన దొబ్బుతున్నాడు, డైలాగ్ ఏంటి, నువ్వు డైలాగ్ చూసుకో, ఆయన పెద్ద ఆయన, ఆయన కూడా చూసుకొని ఏం లేదు వెళ్ళాను.
ఏం చెప్
సార్ రెడీ అన్నాను.
మళ్ళీ అదే డైలాగు.
రెండు లైన్లే చెప్పా, కట్, డైలాగ్ చూసుకున్నావా అని. ఏదో తేడా ఉంది, నాలుగు ఐదు అయిపోయింది. ఇక అసలు అప్పుడు టేక్ వన్ ఆర్టిస్ట్ అంటే గొప్ప, అప్పుడు టపటప వెళ్ళిపోయేవాడు అసలు. ఈయన ఐదు టేకులు అయిపోయినాయి, ఏం చేయాలో సార్ ఐదు నిమిషాలు నాకు టైం ఉన్నాను, బయటికి వెళ్ళా.